జూన్ 21న జరిగే 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నెల రోజుల పాటు యోగా అభ్యసన కార్యక్రమాలు చేపడుతున్నట్లు మార్కాపురం మున్సిపల్ కమిషనర్ నారాయణరావు తెలిపారు. ఈ సదవకాశాన్ని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. మన మార్కాపురం పురపాలక సంఘం బాయ్స్ హై స్కూల్ ఏదైతే ఉందో అక్కడ మనం గత 3 రోజులుగా ఎవరైతే యోగాలో శిక్షణ పొందినటువంటి ట్రైనర్స్ ఉన్నారో వారందరి చేత కూడా ఇక్కడ మనం అందరికీ ట్రైనింగ్ ఇవ్వటం, అదేవిధంగా యోగాసనాలు వేయించడం జరుగుతోంది. ఇది రేపు ఎల్లుండి కూడా కొనసాగుతుంది. తదనంతరం జూన్ 1వ తేదీ నుంచి మన సచివాలయాల పరిధిలో సచివాలయ సెక్రటరీలు ఇప్పుడు ఏదైతే ఈ 5 రోజులు ట్రైనింగ్ పొందుతున్నారో వీరు సచివాలయం పరిధిలో ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఈ అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలకు యోగా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా యోగాకి సంబంధించి మీ సచివాలయ సిబ్బంది మీ ఇళ్ల వద్దకు వచ్చి మిమ్మల్ని ఆ యోగా పార్టిసిపెంట్స్గా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఇందులో సింపుల్గా వారు మీ వద్దకు వచ్చి మీ మొబైల్ నెంబర్ అడిగి ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత OTP enter చేసి మీకు యోగా ఎక్కడ చేయాలని ఉంది, మీ ఇంటి దగ్గరే చేసుకుంటారా, సచివాలయంలో చేస్తారా, లేకపోతే జూన్ 21వ తేదీన గౌరవ ప్రధానమంత్రి గారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో జరిగే భారీ వేడుక కార్యక్రమంలో చేస్తారనేది ఆప్షన్ అడగటం జరుగుతుంది. అది సెలెక్ట్ చేసిన తర్వాత మీరు ప్రస్తుతం చేస్తున్నారు అని అంటే ఎక్కడ చేస్తున్నారని అడుగుతారు. ఇంటి వద్ద, లేకపోతే సచివాలయంలోనా, ఏదన్నా ట్రైనింగ్ సెంటర్లోనా, స్కూల్లోనా, సమ్మర్ క్యాంప్లో అనేది మీరు చెప్పుంటే సబ్మిట్ చేస్తే మీ యొక్క రిజిస్ట్రేషను అందులో నమోదవుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దీనిలో కాంపిటీషన్స్ ఉన్నాయి. అంటే ward level competitions, ELB level competitions, district level, state level, వీరికి వివిధ హోదాల్లో వివిధ స్థాయిల్లో యోగా మీద ఈ కాంపిటీషన్ ఉన్నాయి. కాబట్టి ఆసక్తి కలిగినటువంటి వారు ఎవరైనా ఉంటే మన సచివాలయ అడ్మిన్లను కానీ లేదా మన పురపాలక సంఘ కార్యాలయంలో మా అసిస్టెంట్ ఇంజనీర్ ఉమామహేశ్వర గారిని కానీ కలిసి మీరు కనుక మీ పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఈ కాంపిటీషన్లో మీరు కూడా పాల్గొని ఈ పోటీ పరీక్షల్లో నెగ్గి ఖచ్చితంగా మన మార్కాపురం పురపాలక సంఘం మార్కాపురం పట్టణంలో యోగా పట్ల, యోగాలో ఇంత నిష్ణాతులైనటువంటి వారు ఉన్నారు అనేటటువంటి విషయాన్ని మనం అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తం చేయాలని చెప్పని కోరుకుంటూ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాను.